Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మరోసారి కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ హైదరాబాద్ జర్నీ అవుతున్న వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను కదండి. ఇది తన తర్వాతదండి. ఆ రోజు ఫస్ట్ రోజు అయితే కొంచెం పర్సనల్ పని ఉండి బయటకు అటు ఇటు తిరిగామండి. ఇది సెకండ్ డే. ఇదే మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే మా అక్కయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. మార్నింగ్ వచ్చామండి, ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాము. అక్కడి నుంచి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇది రిటర్న్ వస్తున్నామండి. రిటర్న్ బ్లాగు. రిటర్న్లో అక్కడ ఫ్రాగు, అలాగే నుంచొని నుంచొని అలసిపోయిన ట్రాఫిక్ కానిస్టేబుల్ అలా కూర్చున్న సీన్ చాలా బాగా అనిపించింది. అందుకే అది కూడా మీకు షూట్ చేశాను. ఇక్కడైతే రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఫుల్ ట్రాఫిక్ అండి. వెళ్ళేటప్పుడు ఎంత ప్రశాంతంగా అయితే వెళ్ళిపోయాము ట్రాఫిక్ లేకుండా, రిటర్న్ వచ్చేటప్పుడు అంత ట్రాఫిక్ అండి. ఇదిగో శిల్పారామం అండి. ఇది శిల్పారామం దగ్గర అయితే అస్సలు అటు ఇటు కదలటానికి కూడా లేదండి. అంత ఎక్కువ హెవీ ట్రాఫిక్గా ఉందండి. అందుకే ఇదైతే నిదానంగా నీట్గా షూట్ చేయగలను. అప్పుడే ఇది స్పీడ్ మోడ్లో పెడితేనే మీకు ఇంత ఇదిగా ఉందండి. అదే కరెక్ట్ మోడ్ కరెక్ట్గా వన్ ప్లస్లో పెట్టుంటే అక్కడే నుంచొని తీసామన్నట్లు ఉండేదండి. ఎంతో నీట్గా కనపడింది చూడండి, మీరు కూడా చూసేయండి. ఇక్కడ నుంచి అయితే మేము కనీసము ఒక ట్వంటీ మినిట్స్ పట్టిందండి ట్రాఫిక్ క్లియర్ అవ్వడానికి. ఇంతకీ ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదండి. అదే అండి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, అక్కయ్య వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఏబిఎం మాల్ దగ్గర వెయిట్ చేస్తున్నారు మా కోసము. ఇప్పటికే నైట్ అయిపోయింది, సెవెన్ అవుతుందండి. ఇక్కడ నుంచి మేము ఏబిఎం మాల్కి వెళ్ళాలి. చూడండి ట్రాఫిక్ ఎంత హెవీగా ఉందో, అస్సలు కదలనే కదలటలేదు. మినిమం ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా ఆగిపోయింది. ఇప్పుడైతే వచ్చేసామండి, ఏబిఎం మాల్ చేరుకున్నాము. ఇక్కడ నుంచి అందరం కలుసుకొని కాల్ చేసామండి. అమ్మాయి వాళ్ళు కిందకు వచ్చారు. ఇంకా అందరం కలిసి పైకైతే వెళ్తున్నాం. ఒకసారి ఊరిని కింద ఇలా చుట్టూతా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఒకసారి ఊరిని షూట్ చేశాను. లోపల ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. నేనైతే హైదరాబాద్లో అంతకుముందు అన్ని సంవత్సరాలు ఉన్నా ఎప్పుడూ ఏబిఎం మాల్కి అయితే వెళ్ళలేదండి. ఇదే ఫస్ట్ టైము. మా వారితో అయితే ఎక్కువ బయటకు వెళ్ళటానికి ఉండేది కాదండి. తను డిపార్ట్మెంట్ పోలీస్ కాబట్టి తనకి ఎక్కువ హాలిడేస్ ఉండేవి కాదు. ఎప్పుడైనా సెలవులు దొరికితే టెంపుల్స్కి వెళ్ళటానికి సరిపోయేది మాకు. ఇంకైతే మేము కింద వెయిట్ చేస్తున్నామండి. పైనుంచి ఎవరినైనా రమ్మని చెప్పాము. ఎక్కడున్నారు, ఏ ఫ్లోర్లో ఉన్నారో తెలియదు కదండి. వాళ్ళైతే వచ్చారండి. ఇంకా మేము తిరిగి పైకి వెళ్తున్నాము. ఇక్కడైతే ఇలా కొంచెం పైకి వచ్చేటప్పటికి చుట్టూతా షాపింగ్ ఉందండి. అది కూడా మీకు చూపిద్దామని ఊరిని ఇలా తిప్పానండి. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్ అండి. కింద ఈ కింద నుంచి పైకి ఒక్కసారి ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాక పైకి వెళ్దాం అనుకునేటప్పటికి అక్కడ సైడ్ ఒక చిన్న ప్రోగ్రామ్ జరుగుతుంది అత్త, అక్కడికి వెళ్దామంది.
ఈ లోపల ఊరుకుంటారండి పిల్లలు. అత్త రెండు సెల్ఫీలు దిగుదాం అత్త అంటూ సెల్ఫీలు దిగిందండి. మా అన్నయ్య వాళ్ళ పాప నేను సెల్ఫీలు అయితే దిగాము. ఇక్కడ నుంచి అక్కడ ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది అత్త, అది కూడా చూసుకుంటూ వెళ్దాము, పైన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదా త్వరగా వెళ్దామని. ఇదిగోండి ఇంకొక అన్నయ్య వాళ్ళ పాప, ముగ్గురు ముగ్గురు అన్నయ్యల పాపలండి. పెద్ద అన్నయ్య, చిన్న అన్నయ్య, రెండో అన్నయ్య, మూడో అన్నయ్య, ముగ్గురు అన్నయ్యల పిల్లలండి. పైన మిగిలిన పిల్లలందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు దాదాపు అందరూ ఇక్కడ స్టే చేసే వాళ్ళేను, హైదరాబాద్ సిటీలో వాళ్ళే కాబట్టి వాళ్ళు వాళ్ళకి అలవాటేనండి ఇక్కడికి రావటం. మా రెండో అన్నయ్య వాళ్ళ పిల్లలు బాగా అటు ఇటు తిరుగుతూ ఉంటారంట. అంటే పెద్దవాళ్ళు కదండి, కాలేజ్కి వచ్చారు వాళ్ళు కాబట్టి వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇదండి కిందంతా షాపింగ్ మాల్ ఇలా ఉంది. బ్యాక్ సైడ్ ప్రోగ్రామ్ జరుగుతుందంట, పాప తీసుకెళ్ళిందండి. చిన్నపిల్లలు చాలా ముచ్చటగా డ్యాన్స్ వేస్తున్నారు. ఈ పాప రెగ్యులర్గా వేసేలాగుంది, చాలా బాగా వేస్తుంది కదండి. ఆ బ్లూ షూస్ వేసుకుని పింక్ షర్ట్ వేసుకుంది ఆ పాప అయితే ఆ పాటకు తగ్గట్లు స్టెప్ యాజ్ టీజ్ వేస్తుందండి. ఆ పాపలు చిన్నపిల్లలు కూడా బాగానే వేస్తున్నారు, కాకపోతే వాళ్ళకి ప్రాక్టీస్ లేదనుకుంటా. ఈ పాప చాలా ఫాస్ట్గా బీట్ చేస్తుంది. ఇక ఇంకో పక్కకు తిరిగేటప్పటికి ఇక్కడ బన్నీ అండి, బన్నీ గెటప్లో ఒక అతను అయితే అక్కడ నుంచొని ఉన్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళతోటి అతనితోటి సెల్ఫీలు అది దిగుతూ ఉన్నారండి. అలాగే మా పిల్లలు కూడా కొన్ని ఫొటోస్ పిక్స్ అయితే దిగారు. మేము కూడా నేను కూడా అలాగే దిగానండి. చాలా సరదాగా అనిపించిందండి. పాపం అతనైతే చాలా ఓపికగా వచ్చిన వాళ్ళందరికీ కూడా సెల్ఫీ ఇస్తున్నాడు. చాలా ఓపికగా ఉన్నారండి పాపం. అందరూ కూడా అతని దగ్గరికి వచ్చి సెల్ఫీ తీసుకోవాలనే చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుంది కదండి. అలాగే అందరికీ అంత ఓపికగా చేస్తున్నారంటే ఎంత కష్టమో కదండి పాపం. అంతసేపు నుంచొని ఉండటం అంటే, ఎవరికి తగ్గ ఫోజులు వాళ్ళకి ఇవ్వటం అంటే చాలా కష్టం. ఎంత ఓపికగా అందరికీ రెస్పాండ్ అవుతూ ఉన్నారు, చాలా బాగా అనిపించింది. ఇంకైతే మేము పై ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఈ ఇక్కడ స్కారీ హౌస్కి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. ఆల్రెడీ ముందే ఫిక్స్ అయిపోయారండి స్కారీ హౌస్కి వెళ్ళాలని చెప్పని. అంతా ఫిక్స్ అయిపోయి కిందకు వచ్చారు. పైన వాళ్ళందరూ మిగిలిన పిల్లలంతా వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ చెప్పాను కదా. ఎందుకంటే సైడ్ షాపింగ్ అంతా ఊరినే అలా ఎక్సలేటర్లో వెళ్తూ సైడ్ నుంచి కొంచెం ఊరినే అలా షూట్ చేశాను. ఇంకేముంది, ఇంకా పైకి రావటంతో అందరూ ఒక్కసారిగా వచ్చి మీద పడ్డారండి. ఖచ్చితంగా వెళ్ళాలత్త, వెళ్తాం వెళ్తామని. నాకైతే కొంచెం భయం అనిపించింది, ఏమన్నా భయపడతారేమోనని. కానీ పిల్లలు ఇంతమంది ఉన్నారు కదా ఏముందిలే అని చెప్పని నేనైతే పంపించానండి, వెళ్ళండి అన్నాను. ఇంకా మీరైతే వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయో మీరే చూడండి. ఆ యాంగిల్లో స్కారీ హౌస్ మెయిన్ ఇలా ఉందండి. అక్కడంతా కూడా బూజు బూజుగా అలా ఉంది, కానీ వీడియోలో అది క్యాప్షన్ అవ్వలేదు.
ఇదిగోండి, వెళ్ళేటప్పుడు ఎంత యాంగ్జైటీగా ఉన్నారో తిరిగి వచ్చేటప్పుడు అంతా కేకలు పెట్టుకుంటూ వచ్చారండి. ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏడు మంది కలిసి వెళ్ళారండి. నలుగురు ఏడుగురు కలిసి వెళ్ళారు. మిగిలిన ఇద్దరు పిల్లల్ని మాత్రం నేను పంపించలేదండి, ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా కొంచెం చిన్నపిల్లలు. అలాగే మా చిన్న బాబు, మా తమ్ముడు కొడుకు, వీళ్ళిద్దరినీ పంపించలేదు, చిన్నపిల్లలు భయపడతారని.
అక్కయ్య వాళ్ళ పాప కూడా వెళ్ళలేదండి.
రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడండి మీరే. స్కారీ హౌస్ అని చెప్పని బోర్డు పెట్టేసి దానిపైన అంతా బూజులాగా అలా క్రియేట్ చేసి పెట్టేశారండి. చూడటానికే భయంగా అనిపించేలాగా బోర్డుని అయితే క్రియేట్ చేశారు. ఇప్పుడు వాళ్ళైతే వచ్చే టైం అయిపోయిందండి. వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ మీరే చూసారు.
కావాలని అరిచాం తెలుసా? కావాలని అరిచాం మేము.
చూసారు కదండి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అంతా కూడా మీరే స్వయంగా ఉన్నారు కదండి. ఒక్కొక్కళ్ళు వణికిపోయారు. మా అబ్బాయి అయితే నిశ్చేష్టులాగానే ఎటువంటి ఫీలింగ్ లేకుండా కామ్గా బయటకు వచ్చాడండి మా అబ్బాయి. మా అన్నయ్య వాళ్ళ పాప అయితే చాలా భయపడిందంట. తనైతే ఏడ్చేసింది బయటకు వచ్చి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ చెప్పారు. ముఖ్యంగా అది ఎందుకు భయపడిందంటే తను వైట్ డ్రెస్ వేసుకెళ్ళింది కదా, తన అద్దంలో తన్నే చూసుకుని ఫస్ట్ భయపడిందంట అండి. తనకు చాలా వెనకాల నుంచి ఇంకొక దెయ్యం వచ్చిందంట. అట్లా చూసేటికి చాలా భయం అనిపించిందంట. తనైతే ఏడ్చేసింది బయటకు రాగానే, అత్త నాకు చాలా భయం వేసేసింది అని చెప్పని. మా అక్కయ్య వాళ్ళ పాప అయితే వెళ్ళలేదండి. మా మామయ్య కొడుకు, అన్నయ్య పిల్లలు, ఇంకొక అన్నయ్య పిల్లలు. స్కారీ హౌస్ టికెట్ అయితేనండి నార్మల్ డేస్లో అయితే వన్ ఫిఫ్టీ అంట అండి. వీకెండ్స్లో అయితే టూ హండ్రెడ్ అంటండి. మేము వెళ్ళింది వీకెండ్ కా వీకెండ్, అందుకని టూ హండ్రెడ్ పడిందండి పర్ పర్సను. అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ పై ఫ్లోర్కి వెళ్ళామండి. అక్కడ బాబు అయితే చిన్న బాబు కారు చాలా బాగా వచ్చి షాపింగ్ అనేది అంతేకాకుండా ఇక్కడ స్నో వరల్డ్ అయితే ఉందండి. స్నో వరల్డ్ కూడా ఒకసారి చూద్దామని చెప్పి మేము చూసేసరికి మాకు తల తిరిగినంత పని అయిందండి. ఎందుకు అంటారా, ఏముందండి, పర్సన్కి వచ్చి eight fifty, seven fifty, six fifty ఇలా ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్కలాగా ఉన్నాయండి. ఇంతమంది పిల్లలతోటి అక్కడికి వెళితే ఎంత కావాలో మీరే చెప్పండి. ఇంకందుకని అమ్మ ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు వెళ్దాము అని చెప్పని బయటే పిల్లలైతే కొన్ని పిక్స్ తీసుకున్నారండి. ఆ బోర్డు కూడా మీకు మెన్షన్ చేశాను కదా, ఎంతెంత కాస్ట్ పడుతుంది ఏంటి అనేది.
ఇక్కడైతే బయట ఈగ్లో హౌసెస్, అలాగే ఐస్ మ్యాన్ అవన్నీ కూడా ఉన్నాయి కదండి. అక్కడైతే పిల్లలందరూ కూడా ఫొటోస్ దిగుతున్నారు. అలాగే మా పిల్లలు కూడా దిగారండి. అలాగే పెంగ్విను అలా బొమ్మలు తయారు చేసి అక్కడ పెట్టారండి. అందరూ కూడా వచ్చి అక్కడ ఫోటోషూట్లా ఫొటోస్ తీసుకుంటున్నారు. అలాగే ఇంకా మన పిల్లలు కూడా అందరూ కొన్ని కొన్ని పిక్స్ అయితే దిగారండి. ఆడపిల్లలు మాత్రం అందరూ దిగలేదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్కి వెళ్ళిపోయారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే ఫొటోస్ దిగారు. కిందకి రిటర్న్ అయితే బయలుదేరామండి. ఇక వెళ్తూ వెళ్తూ మధ్యలో షాప్స్ ఉంటాయి కదండి, షాప్లు అవి చూసుకుంటూ షూట్ చేసుకుంటూ అయితే కిందకి దిగుతున్నానండి. చుట్టూతా అంతలో మా మావయ్య కూడా వచ్చారండి. మా మావయ్య కూడా ఇంకా మా మావయ్య మాత్రం ఉండలేదండి. ఇంకా మా కార్ బుక్ చేసేసి వెళ్ళిపోయారు. మా మావయ్య స్కూటీ ఉంది కాబట్టి తనైతే విడిగా వెళ్ళిపోయారు. నేనైతే బయటకు వెళ్ళి కాసేపు కార్ గ్లాస్ వచ్చేసి అక్కడ మా పాప అటు అలా కాదు బయట ఎలా ఉంది, ఎలా బాగా ఇష్టపడ్డారు. సూపర్ మ్యాన్ అన్న వాళ్ళతోటైతే ఫోటోలు అయితే దిగేశారు. నాకు కూడా ఆ బొమ్మలు బాగా నచ్చినాయండి. అందుకే నేను కూడా పిక్ తీసుకున్నాను. ఒక్కొక్క బొమ్మ కాస్ట్ టూ థౌజండ్ అబోనే ఉన్నాయండి. కొన్ని కొన్ని బొమ్మలు అయితే ట్వంటీ థౌజండ్, థర్టీ థౌజండ్ కూడా ఉన్నాయి. ఇక్కడ మిర్రర్ బ్లాక్స్ అయితే పెట్టారండి. మిర్రర్స్తో తీసుకుని ఫొటోస్ తీసుకునేలాగా ఊరినే అలా కొంచెం అయితే ఊరినే అది షూట్ అయితే చేశాను. మిర్రర్ స్నాప్స్ అయితే తీసుకున్నాము. నేనైతే మిర్రర్ స్నాప్స్ ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఇంట్లో కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇదే ఫస్ట్ టైం ట్రై చేయటం. నన్ను చూసి నా కోడళ్ళు అయితే అలా కాదత్తా ఇలాగా అని చెప్పని వాళ్ళు తీసుకొని వాళ్ళే వీడియో తీశారండి. తన ఫోన్లోనే తీసింది. ఆ వీడియో తన దగ్గరే ఉండిపోయింది. అందుకే ఈ చిన్న బిట్ అయితే యాడ్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.